ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక నోడ్లకు ప్రధాని మోదీ శంకుస్థాపనలు చేయనున్నారని పరిశ్రమల మంత్రి టీజీ భరత్ తెలిపారు. వీటిని మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయనున్నట్లు స్పష్టం చేశారు. ప్రధాని మోదీ కర్నూలు జిల్లా పర్యటనలో రాష్ట్రానికి వరాలు ప్రకటిస్తారని ఆశిస్తున్నట్లు చెబుతున్న టీజీ భరత్తో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
ఈ నెల పదహారవ తేదీన ప్రధాని మోదీ కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. ఈ ప్రధానమంత్రి మోదీ పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుడతారని చెప్తున్నారు. ప్రధానంగా ఏ ఏ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే అవకాశం?
ప్రధానమంత్రి గారు మా కర్నూలు డిస్ట్రిక్ట్కి రావడం చాలా ఆనందంగా ఉంది. మనకి డెవలప్మెంట్స్కి వచ్చేసరికి కొప్పర్తి నోడు, ఓర్వకల్ నోడ్లో నిగ్డిక్ ప్రాజెక్ట్స్ అంటారు, దానికి సంబంధించింది డెవలప్మెంట్ చేసేదానికి టెండర్స్ కాల్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. దాదాపు ఈ రెండు నోడ్స్ దాదాపు three thousand six hundred crores అనమాట టోటల్ వర్త్. ఈ డెవలప్మెంట్ చేసి ఈ డెవలప్మెంట్ చేసిన ప్లాట్స్ని మనము ఎవరైతే బిజినెస్ ఇండస్ట్రియలిస్టులు వాళ్ళు పెట్టాలనుకునే వాళ్ళు వాళ్ళు డిపిఆర్ సబ్మిట్ చేయడం, వాళ్ళకి అలాట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించింది మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రావడం జరుగుతుంది. కమింగ్ స్పెసిఫిక్లీ టు కర్నూలు ఓర్వకల్ అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారి లీడర్షిప్ కింద దాదాపు పదివేల కోట్ల పైన పెట్టుబడులు కన్ఫర్మ్ కావడం జరిగింది. దీంట్లో ఆల్రెడీ అగస్త్య వాళ్ళు వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. రిలయన్స్ వాళ్ళది కలిపితే దగ్గర దగ్గర మూడు వేల కోట్లు ఇన్ డిఫరెంట్ ఫేజెస్లో మూడు వేల కోట్ల పైన వాళ్ళది కూడా ప్రాజెక్ట్ ఉంటుంది కాబట్టి థౌజండ్స్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ జరి generation already started. So industrial revolution తేబోతున్నారు చంద్రబాబు గారు. ఆల్రెడీ అనంతపూర్ నుంచి కర్నూలు వరకు డిఫెన్స్ అనుకోండి, స్పేస్ అనుకోండి, లేకపోతే ఆటోమోటివ్ అనుకోండి, ఇవన్నీ కూడా ఇక్కడ కర్నూలుకి వచ్చేసరికి డ్రోన్ సిటీ ఓర్వకల్లు దాంట్లో కూడా ప్లాన్ చేయడం జరిగింది. సో ఈ నోడ్స్ ఇవన్నీ చూస్తే ఓవర్ ఏ పీరియడ్ ఈ ఈ మొత్తం అక్కడి నుంచి కర్నూలు వరకు it will become a manufacturing hub అనమాట.
సార్, ఇందాక మీరు చెప్పారు కొప్పర్తి, ఓర్వకల్లు ఈ రెండింటిని ప్రధాని మోదీ గారు శంకుస్థాపన చేసే అవకాశం ఉందంటారు?
యా, ఖచ్చితంగా, ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉండే ప్రాజెక్ట్స్ కాబట్టి ఖచ్చితంగా సార్ ఫౌండేషన్ స్టోన్ అవుతుంది. ఈ మధ్యనే టెండర్స్ కూడా కాల్ ఫార్ చేసి టెండరింగ్ అంతా కంప్లీట్ కావడం జరిగింది. వర్క్ ఆర్డర్స్ కూడా ఇష్యూ అవుతున్నాయి. సో ఖచ్చితంగా సార్ అది ఆ రెండింటికైతే ఫౌండేషన్ స్టోన్ వేస్తారు.
సార్, మన ఓర్వకల్లు పరిధిలోకి వస్తే ఓర్వకల్లులో ఇంతకుముందు సెమీ కండక్టర్ల పరిశ్రమ కానీ, లేకపోతే ఈవీ పార్క్ కానీ, రిలయన్స్ సంస్థ పరిశ్రమ కానీ ఇవన్నీ ఏ ఏ స్టేజుల్లో ఉన్నాయి?
సో ఇప్పుడు రిలయన్స్ అయితే ఫస్ట్ the Campa Cola project, దీని ముందు నిన్న క్యాబినెట్లో క్లియర్ అయింది కన్జ్యూమర్ ప్రోడక్ట్స్ది. దీని ముందు క్యాంపకోలాది they have kept a target by January February of twenty సిక్స్కి. సో వర్క్స్ ఫుల్ స్వింగ్లో నడుస్తూ ఉంది.
ఈవీ పార్క్కి సంబంధించింది ఆల్రెడీ ఆర్ఎఫ్పి ఫ్లోట్ చేయడం జరిగింది. రేపు ఫిఫ్టీన్త్న క్లోజ్ అవుతుందన్నమాట. దాని తర్వాత అక్కడ ఈవీకి సంబంధించింది పార్క్ డెవలప్ అవుతుంది. సో that అది కూడా ఒక కొన్ని వేల ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. And at the same time thousands of crores investment దానిలో రాబోతా ఉంది. ఫార్మాకు సంబంధించింది ఒక కంపెనీ ఉండింది హైదరాబాద్లో, ఆ కంపెనీది కూడా వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది.
దేశంలోనే మొట్టమొదటి డ్రోన్ సిటీని ఏర్పాటు చేస్తామని చెప్పి సీఎం గారు చెప్పారు. ఆ డ్రోన్ సిటీ ఎట్లా ఉండబోతుంది? ఎన్ని ఎన్ని వందల ఎకరాల్లో అది ఏర్పాటు చేయను?
త్రీ హండ్రెడ్ ఎకర్స్ వరకు ఇయర్ మార్క్ చేశాము. అసలు డ్రోన్స్ అనేది యూటిలైజేషన్ ఇప్పుడు చాలా బాగా పెరిగిపోయింది. డ్రోన్స్తో అగ్రికల్చర్ ఫార్మింగ్ కూడా చాలా మంది వాడుతున్నారు. Lots of things are happening. ఫ్యూచర్లో డ్రోన్స్ నుంచి కొరియర్ సర్వీసు ఇట్లాంటివి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉందన్నమాట. ఆ ప్లానింగ్ జరుగుతూ ఉంది. మెయిన్గా డ్రోన్ సిటీ అనేది ఒకటి ఐడెంటిఫై చేస్తే మ్యానుఫ్యాక్చరర్స్ అంతా ఒక చోట ఉండేదనుకుంది, వాళ్ళకి ఒక సెంటర్ పెట్టినాం అనుకోండి డ్రోన్స్కి. ఇప్పుడు డ్రోన్స్ మ్యానుఫ్యాక్చర్ ప్రతి ఒక్కరికి కొన్ని మ్యూచువల్గా అంటే ఒకే చోట అందరు వాడుకునేది ఉంటుంది. ఇది అందరు కలిపి ఒకే చోట ఉందనుకోండి, ప్రతి ఒక్కరు బిల్డ్ చేసే పని ఉండదు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయడము సో that వాళ్ళకి కన్వీనియంట్ ఉండేదానికి, మ్యానుఫ్యాక్చరర్స్కి వచ్చేదానికి ఈజీ ఉంటుందని చెప్పి drone city it is a long term and very advanced way of utilization ఈ సర్వీసెస్. ఎందుకంటే రాను రాను డ్రోన్కి సంబంధించింది ప్యాసింజర్ కూడా మూవ్మెంట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ నుంచి హైదరాబాద్ పోవాలంటే ఒకటి ఫ్లైటే కాదు, డ్రోన్తో we can easily send people, అంబులెన్స్లు ఇట్లాంటివి. This a long term goal. మన ఒక విజన్ను హండ్రెడ్ పర్సెంట్ అచీవబుల్ కాబట్టి సార్ ఆలోచించి డ్రోన్ సిటీ ఇక్కడ పెడుతున్నారు. అండ్ ఇప్పటికే ఎవరైతే డ్రోన్ మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారో, డ్రోన్స్లో కంపెనీలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, they have given us few ideas ఎట్లా చేయాలా ఏం చేయాలా అనేది. ఇక్కడ హబ్ అండ్ స్పోక్ మోడల్ కింద ఇది మెయిన్ కింద పెట్టి, స్పోక్స్ వచ్చి డిఫరెంట్ జోన్స్లో పెట్టి అక్కడి నుంచి ట్రాన్సిట్ అనుకోండి, సర్వీసెస్ ఇచ్చేదానికి ఇట్లాంటివి చాలా things are happening. It will be a revolutionary thing. And drone అనేది to start with it looks very starting stage, but over a period it will be wonderful project. ఇప్పటికే పాజిటివ్నెస్ చాలా బాగా వచ్చింది. చంద్రబాబు గారు లీడర్షిప్లో చాలా వస్తున్నాయని మీరు చూస్తే ఈ ఈ మన క్యాబినెట్ క్లియర్ అయిన దాంతో నాకు తెలిసి దగ్గర దగ్గర ట్వెల్వ్ ల్యాక్ క్రోర్స్ వర్త్ ఈ రోజుకి కన్ఫర్మ్ కావడం జరిగింది.
సార్, రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడానికి మీరు విదేశాలకు కూడా వెళ్తున్నారు. చాలామంది పారిశ్రామికవేత్తలతో మీరు సమావేశం అవుతున్నారు. ఇంకా ఓర్వకల్లే కాకుండా రాష్ట్రానికి ఇంకా వేరే పరిశ్రమలు ఏమైనా ప్రతిష్టాత్మక పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు మీకు ఈ పరిశ్రమల్లో వచ్చేదానికి పెట్టుబడులు డిఫరెంట్ డిఫరెంట్ జోన్స్లో వస్తాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నక్కపల్లికి సంబంధించింది ప్రాజెక్ట్ వచ్చి మనకి నార్త్ సైడ్ వస్తుంది, వైజాగ్కి దగ్గర అనకాపల్లి దగ్గర. అక్కడే మీకు ఆర్సెలర్ మిత్తల్ వస్తూ ఉంది. స్టీల్ ప్లాంట్ దాదాపు లక్ష యాభై వేల కోట్లతో అక్కడ they are setting up.
పాయింట్ is నక్కపల్లిలో వచ్చి this will be ఫార్మాకి సంబంధించింది. ఈ పర్టిక్యులర్ ఇండస్ట్రియల్ పార్క్లో one of the best pricing అంటే అక్కడ సో ఒకటి పవరు, ఒకటి స్టీము, అట్లా they have given for Nakkapalli ఫార్మాది. So అక్కడ నీకు ఎక్కువ ఫార్మాకు సంబంధించి వచ్చేదానికి అవకాశం ఉంది, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఇప్పుడు మీరు చూస్తే కర్నూలులో రిలయన్స్ది నేను ఓర్వకల్లో చెప్పిండేది, రిలయన్స్కి సంబంధించింది ఫుడ్ పార్క్లో వాళ్ళు ఏదైతే పెడుతున్నారో బిగ్గెస్ట్ ఇన్ మొత్తం సౌత్లో రిలయన్స్ గ్రూప్ ప్లాన్ చేసి, so so from north to south all over development అవుతుంది. ఈవెన్ నార్త్ నిన్న కూడా ఒక బిజినెస్ మ్యాన్ కలిసి వచ్చారు విజయవాడలో, దాదాపు ఏడు వేల కోట్లతో స్టీల్ ప్లాంట్ విజయనగరంలో రాబోతోంది. అది కూడా తొందరలో మనకి ఎస్ఐపిసికి మూవ్ అవుతాం. సో ఇట్లా everywhere there is a traction అనమాట మన స్టేట్కి వచ్చేదానికి. The only reason ఏమంటున్నా అంటే చంద్రబాబు గారి లీడర్షిప్ని చూసి వస్తున్నారు. అండ్ మనం కూడా అగ్రెసివ్గా ఈరోజు ఇన్సెంటివ్స్ ఇవ్వడం కానీ, ప్రీవియస్ రెజీమ్లో సార్ ఉన్నప్పుడు కానీ ఫస్ట్ టైం ఉండేదానికన్నా, ఎందుకంటే ఇన్ ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ పోయింది కాబట్టి వాళ్ళకంత కాన్ఫిడెన్స్ ఇవ్వాలని ఇప్పుడు అగ్రెసివ్గా వాళ్ళకి మిగతా స్టేట్ల కన్నా మనము బెటర్గా ఇస్తున్నాం. ఇంకా ఈజీ ఎట్లా ఉండాలా, మనిషి మీ దగ్గర రాకుండా క్లియర్ అయిపోవాలా, ఫాస్ట్గా అయిపోవాలా. అందుకని is of doing బిజినెస్లో కానీ లేకపోతే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో కానీ ఇట్లాంటివి కంటిన్యూస్లీ చెప్తున్నాం కాబట్టి ఇంత ట్రాక్షన్ వచ్చింది. చూస్తే స్కై రూట్, నేను ఏదైతే చెప్పినా స్పేస్ పాలసీ, ఇక్కడ కూడా Skyroot company which is in Hyderabad, వాళ్ళు కావాలనుకుంటే హైదరాబాద్లోనే పెట్టిండొచ్చు, but they are coming and setting up near Sriharikota దగ్గర వస్తూ ఉంది. ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అవుతుందండి.
ఫైనల్గా ప్రధానమంత్రి మోదీ గారి పర్యటన ఎట్లా ఉండబోతుంది?
సూపర్ గ్రాండ్ సక్సెస్ అవుతుందండి. మెయిన్ ఏమంటే మోడీ గారు ఏమన్నా వరాలు ఇస్తారనేది అయితే నేను ఆశిస్తున్నా, ఆ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నా. Thank you.
Thank you sir. ఇది పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు.